హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఈ వీడియో మీకు ఎప్పుడూ 2 వీక్స్ బ్యాక్ పోస్ట్ చేయాల్సిన వీడియో కొంచెం లేట్ అయింది. ఫ్యామిలీలో చిన్న ఫంక్షన్ ఉండటం వల్ల ఆ ఫంక్షన్ కోసం వెళ్ళాం అనమాట. శారీ ఫంక్షన్ అండి. ఆ వీడియోస్ కూడా వస్తాయి, తర్వాత మీకు అప్లోడ్ చేస్తాను. ఇక మేమైతే ఫంక్షన్కి ముందు షాపింగ్ చేసామన్నమాట కోదాడ జీవీ మాల్లో. ఇక షాపింగ్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు ఫుల్గా వర్షం పడుతుంది అండి. మధ్యాహ్నం 2:30 3 o'clock అయింది. సో ఇక ఆకలేస్తుంది మమ్మీ అని చెప్తుంటే కోదాడకెళ్ళే రూట్లో ఒక చిన్న దాబా కనిపించిందండి, దుర్గా ఫ్యామిలీ దాబా. సో ఆ దాబాలో ఇక బిర్యానీ ఆర్డర్ పెట్టేశాము. కన్నీ అయితే ఆకలి కాగలేక పాపం మజ్జిగ ఉంది కదండి బౌల్లో, ఆ మజ్జిగను తాగేశాడు. తర్వాత ఇక కుండ బిర్యానీ వచ్చేసిందండి. చక్కగా ముగ్గురం కలిసి షేర్ చేసుకొని తిన్నాము. బిర్యానీ అయితే చాలా బాగుందండి. ఆల్మోస్ట్ ఈ దాబాలో అందరూ జెంట్స్ ఉన్నప్పటికీ కూడా ఆకలిస్తున్నప్పుడు ఆడ మగ తేడా అని లేకోకుండా అందరం తినే పనిలో ఉంటాం కదా. సో నా సిచ్యువేషన్ కూడా అలాంటిదనమాట. బాగా ఆకలిస్తుంది అనమాట చెప్పి అంతమంది జెంట్స్ ఉన్నప్పటికీ ఇక తప్పలేదండి. ఇక వెళ్ళి బిర్యానీ ఆర్డర్ పెట్టేసుకొని ఆ బిర్యానీ తింటూ చిన్న వీడియో షూట్ చేశాను అనమాట. బిర్యానీ అయితే చాలా స్పైసీగా బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ కోదాడ రూట్లో వెళ్ళేటప్పుడు ఆ రెస్టారెంట్ దగ్గర ఆపి బిర్యానీ టేస్ట్ చేయండి. కుండ బిర్యానీ నేను తిన్నదైతే చెప్తున్నాను, చాలా బాగుంది. ఇక మా వారు ఎలా ఉంది ఏంటి అని అడిగితే చాలా బాగుందని చెప్పేసి నవ్వుతున్నారు. ఇక నాతో పాటు లేడీస్ ఎవరు లేరా అని ఫీల్ అవుతున్నాను. అక్కడ పనిచేసే వర్కర్స్ ఇద్దరు ఉన్నారండి. అమ్మయ్య పర్వాలేదు లేడీస్ ఉన్నారని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకోటి ఏంటంటే, మీరైతే నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు అండి. ప్లీజ్ అండి, లైక్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ బట్ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, ప్లీజ్ అండి. ఇక ఆ తర్వాత తిని హుజూర్నగర్ వెళ్తున్నాం అనమాట. సో హుజూర్నగర్ నుంచి మఠంపల్లి వెళ్తామండి. వర్షం అయితే కంటిన్యూ అవుతుంది, పడుతూనే ఉందనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you.